నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఎవరైనా తిరుత్తణి వెళ్ళినప్పుడు తిరుత్తణి నుంచి మళ్ళా మీరు రిటర్న్ అవుతూ ఉంటే కానీ ఐదు కిలోమీటర్ల దూరంలో మనం చూసుకుంటే మద్దూరు అమ్మవారి దేవాలయం అయితే ఉంటుంది. చూడండి, ఆలయం అయితే ఇలా ఉంటుంది. అలాగే ఈమె పవర్ఫుల్ గాడ్ అన్నమాట. ఏదైనా మనం కోరుకున్న కోరికలైతే ఆమె ఇట్టే తీర్చేస్తూ ఉంది. అలాగే ఇక్కడ మధ్యాహ్నం పూట అయితే వచ్చిన భక్తులకైతే భోజనాలు అయితే పెడుతూ ఉన్నారు. ఆ యొక్క భోజనాలు ఎలా ఉన్నాయో తప్పకుండా అయితే మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. అలాగే ఫస్ట్ మనకు ఇలా టోకన్లు అయితే ఇస్తారనమాట. లిమిటెడ్ టోకన్లే, అంతా అరవై డెబ్బై మందికి అయితే, లేదంటే మహా అయితే వంద మందికి అయితే ఇస్తారనమాట. అలాగే చూడండి, మనం క్యూ లైన్లో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. క్యూ లైన్లో వెళ్ళిన తర్వాత ముందే వాళ్ళు ఇట అన్నము అలాగే కూర ఏదైతే ఉందో తాలింపు ఉంది కదా, అది వచ్చేసి క్యాబేజీ తాలింపు అనమాట, ముందే వేసి పెట్టేశారు. అలాగే తర్వాత కూరలు ఎలా వేస్తారో, తమిళనాడులో అంటేనే మనకు అరిటాకులో అయితే భోజనం ఎక్కువ పెడుతూ ఉంటారు. అలాగే అక్కడికి వచ్చిన భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా అయితే భోజనం పెడుతూ ఉన్నారు. తర్వాత కర్రీస్ ఏమేస్తారని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆయన అయితే వచ్చాడనమాట. చూడండి, సాంబార్ అన్నమాట. తమిళనాడు అంటేనే అందరికీ తెలిసి ఉంటుంది కదా, సాంబార్ అయితే వేస్తూ ఉంటారు. వేడి వేడిగా సాంబార్ తీసుకొని వచ్చి వేశాడనమాట. ఆకలి మీద ఉన్నాము. ఆ యొక్క సాంబారు కలుపుకొని తింటూ ఉంటే నిజంగా నాకైతే సూపర్ కంటే సూపర్ కనిపించింది. ఏ గుడికి వెళ్ళినా, ఆలయానికి వెళ్ళినా, ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా అక్కడ అన్నదానం చేసేటప్పుడు అక్కడికి అన్నదాన ప్రసాదంలోకి వెళ్ళి భోజనం చేస్తే కానీ మనం రోజు తింటూ ఉన్న అన్నం కూడా ఎంతో రుచికరంగా ఉంటుంది. అది నిజంగా ఆ యొక్క దేవుడి దయవల్లే అనుకోవచ్చు అనమాట. అలాగే చూడండి, వేడివేడిగా ఉంది. అలాగే మనం చూసుకుంటే అమ్మవారి పటం కూడా పెట్టారనమాట. మద్దూరు అమ్మవారు చాలా పవర్ఫుల్ గాడామ. ఎవరైనా మీరు తిరుత్తనికి వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడికి వెళ్ళి ఆమెను దర్శించుకోండి. మీ కోరిన కోరికలు కూడా ఆమె తీరుస్తుందన్నమాట. సాంబారు, ముల్లంగి అవన్నీ వేసి అయితే ఇక్కడ చూడండి మనకైతే భోజనం పెట్టారు. ఆ తర్వాత తిన్న తర్వాత మళ్ళా మనకు అన్నం అడిగితే పెడతారనమాట. అన్నాన్ని అయితే వేస్ట్ చేయొద్దండని వాళ్ళు పదే పదే చెబుతూ ఉన్నారు. అన్నాన్ని వేస్ట్ చేయకుండా మీరు ఎన్నిసార్లు అడిగినా పెడతారన్నమాట. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి వాళ్ళైతే చెబుతూ ఉన్నారు. చూడండి, మనకు ఎంత కావాలంటే అంత పెడుతూ ఉన్నారు, నీరు ఇస్తూ ఉన్నారు, కూర్చోబెట్టి అయితే పెడుతూ ఉన్నారన్నమాట. నిలబడి లేకుండా కూర్చొని మీరు ఎంతసేపు అయినా మీకు కావాల్సిందైతే తినచ్చు. అలాగే ఎవరైనా పిల్లలు కానీ వృద్ధులు కానీ ఉంటే కానీ వాళ్ళకి ఇలా క్యారేజీలో కూడా పెట్టి ఇస్తూ ఉన్నారు. నేనైతే సాంబార్ అన్నం తినేసాను. అలాగే నేను వచ్చేసి రసమన్నం తిందామని చెప్పేసి అనుకున్నాను. సాంబార్ అన్నం అయితే సూపర్గా ఉంది కదా, రసమన్నం ఎలా ఉంటుందని చెప్పేసి అలాగే అన్నం పెట్టేశాడు. రసం అయితే వేశారన్న. నిజంగా రసం టేస్ట్ మిరియాల రసం అనమాట. మిరియాల రసం అంటే నాకు చాలా ఇష్టము. మిరియాల రసం అలా కలుపుకొని దాంట్లో కొద్దిగా మజ్జిగ అయితే వేశారు. తింటూ ఉంటే సూపర్గా ఉంది. Okay friends, bye bye.